ముందుగా పాతికే మిత్రులకు నమస్కారం ఈరోజు ఏదైతే ఆదివాసీ తెగల్లో అక్రమంగా తొలగేటువంటి గోర్బంజారే అంటే సుగాలి లంబాడి బంజారా ఇటువంటి కులాలన్నీ కూడా అక్రమంగా గత నాలుగు దశాబ్దాలుగా భారత రాజ్యం కల్పించినటువంటి విద్యా ఉద్యోగ అవకాశాలు అదేవిధంగా రాజకీయ అవకాశాలు అన్నీ కూడా పొందగొట్టని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసవేయడం జరిగింది దానికి అనుగుణంగానే ఈ మధ్యన ప్రజాపతి నుంచి గౌరవ ప్రజరాజన శాసకులు ఎల్ల వెంకట్రావు గారు అదేవిధంగా మాజీ ఎంపీ స్వయంబాబురావు గారు కూడా ఈ కేసులో దిత్రుడు జరిగింది వారికి ముందుగా యావత్ ఆదివాసీ సమాచార ధన్యవాదాలు తెలియజేస్తూ వారిపైన వ్యక్తిగత దృష్టిని గోర్బంజరాలు మరి వారి పద్ధతి సరికాదు మీకు ఏదైనా ఆధారాలు ఉంటే మీరు సుప్రీంకోర్టు సమర్పించాలి తప్ప మేము వ్యక్తిగతంగా మేము కుషిస్తాం బెదిరిస్తాం అదేవిధంగా మా మంత్రి అంటే రాష్ట్ర మంత్రి మేము మామంత్రి గారు అంటే మా ఆడబిడ్డ కాబట్టి ఆదివాసీ ఆడబిడ్డే కాబట్టి ఆమెను సైతం తిరగనివ్వని చెప్పి ఒక ప్రొఫెసర్ మాజీ ఎంపీ గారు కూడా చాలా దారుణం అంటే ఈ రాష్ట్రంలో అంటే వీళ్ళు ఏదంటే అది వీళ్ళు ఏమంటారు చేయొచ్చా వీళ్ళు అంటే ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో వీరిని క్రిమినల్ ట్రైబ్స్ అన్నారు అంటే ఆ రకంగా మీరు ప్రవర్తిస్తారు ఇక్కడ ఈ రాష్ట్రంలో మీరు ఈ యొక్క ఆదివాసీల్ని బెదిరిస్తారా అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి భోజన కులానికి కావచ్చు అదే దళితులు కావచ్చు మైనార్టీలు తెలియజేయడం కులవృతులు అన్నింటి చొరబడి వాళ్ళ జీవనదారు మీరు దెబ్బతీస్తారా అంటే మొత్తానికి మొత్తం మీరు తెలంగాణ సమాజానికి ప్రమాదకరంగా తయారని చెప్పేసి మేము గౌరవప్రదంగా సుప్రీంకోర్టు ఆశ్రయిస్తే మమ్మల్ని పెంచే పద్ధతి కాదు అదేవిధంగా మేము నలభై లక్షలు ఉన్నాం కాబట్టి మీరు పార్టీలన్నీ కూడా మాకు మద్దతు చెప్పేసి కాంగ్రెస్ కాంగ్రెస్ని అటు కేంద్రంలో ఉన్న బీజేపీని అదేవిధంగా గతంలో పచ్చి పాటు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా మీరు బేరుపులకు గురి చేస్తున్నారు మీరు అసలు నలభై లక్షలు ఎట్లు వచ్చినా మేము అడుగుతున్నాం ఒక విద్యార్థు ఒక ఉద్యోగులుగా ఉన్నత ఉద్యోగులుగా జ్ఞానవంతులుగా ఆదివాసం సంబంధించిన జ్ఞానవంతులుగా మేము అన్ని నిగలు సంబంధించిన వ్యక్తులు మేము అడుగుతున్నాము మీరు పంతొమ్మిది వందల ఒక అరవై ఒకటి సెన్సెస్ ఇది మేము డైరెక్టర్ మరి ట్రైబల్ ట్రైకార్ డిపార్ట్మెంట్ కావచ్చు అదేవిధంగా నేషనల్ లో ఉన్నటువంటి రిజిస్టార్ జనరల్ కూడా అన్ని ఆధారాలు మీ దగ్గర ఉన్నాయి వాళ్ళ దగ్గర ఉన్నాయి పంతొమ్మిది అరవై ఒకటి అమ్మాడి జన తొంభై ఆరు వేల నూట డెబ్బై నాలుగు పంతొమ్మిది డెబ్బై ఒకటి లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ అప్పుడు ఆమె మెదక్లో గెలవడం కోసం మీ ఉన్న ఓటు బ్యాంక్ ఇరవై ఐదు వేలు రావడం కోసం ఆమా మిమ్మల్ని ఒక డిఎన్టీ హోదాలో రెండు శాతం విద్య ఓన్లీ విద్య కోసం మిమ్మల్ని ఒక జివో అనుపాడానికి కలిపితే మీరు దాన్ని పెట్టుకోరు చెప్పేసి మీరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాటికి పన్నెండు పదకొండు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల రెండు ఎట్లు వచ్చేయని చెప్పండి ఒక పది సంవత్సరాల సెన్సస్లోనే ఒక లక్ష నుంచి పదకొండు లక్షలు ఎట్లు వచ్చారు అంటే ఒకరికి పది మంది అని పుట్టినాలి లేకుంటే పక్క రాష్ట్రాలు మహారాష్ట్ర రాజస్థాన్ అదేవిధంగా కర్ణాటక మేము ఆధారాలు ఇచ్చామని వరుస వస్తుంది మొత్తం కూడా డాక్యుమెంట్స్ కూడా ఆదివాసం పరిస్థితి వాళ్ళు కూడా హైదరాబాద్ సేకరించి అక్కడ మొత్తం కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా తొంభై ఒకటి పదహారు లక్షలు రెండు వేల ఒకటి ఇరవై లక్షలు ఇవాళ మీరు ఏమంటున్నారు ఒక నలభై లక్షలు అంటున్నారు ఒక యాభై లక్షలు అంటుంది ఒక అరవై లక్షలు అంటుంది ఈ యొక్క కాన్స్టిట్యూన్షన్లో అరవై నియోజకవర్గాలు మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని తొలగిస్తే మీ పార్టీలు మీ ప్రభుత్వాలు ఉండవు రేవంత్ రెడ్డిని తిడుతున్నారు ఒక పక్కన మోడీని తిడుతున్నారు కేసీఆర్ చెబుతున్నారు ఆఖరికి వీళ్ళు ఎక్కడ జరుగుతున్నారంటే హైమాండ్ హార్ కూడా మన హైమాండ్ డార్క్ ఏం తెలియదు ప్రపంచంలో ఒక మానవ శాస్త్రవేత్త ఆయన ఆయన గుర్తించలేదు వీళ్ళు ఇంకేమంటే రాబోయే రోజులు ఏమంటే అంబేద్కర్ది ప్రపంచంలోనే విశ్వమేధావి ఆయన ఆయన కూడా గుర్తించలేదు వీళ్ళని గుర్తించలేదు కాబట్టి రాజ్యాంగంలో వీళ్ళని వీళ్ళని ఎస్ ఇవ్వలేదు కాబట్టి మేము అనేది ఒకటే సరే మాకు డెబ్బై ఆరులో కలిపినప్పటికీ మాకు ఇంత చదువులు లేవు ఇంత ఉన్నత శాళ్యము తర్వాత కొద్ది గొప్ప చదువుకున్న వాళ్ళు కొద్దిమందే ఉన్నాం ఇప్పటికే మా పాప పాపయ్య గారు లాంటి వాళ్ళు రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ దాని మొదటి చీఫ్ ఇంజనీర్ ఇప్పటివరకు ఎవరు కాలేదు మేము డిఏైనాం ఈ అయినాం దాని తర్వాత ఎస్టీ అయిన తర్వాత డాక్టర్లు కూడా రిటైర్ అయిపోతున్నారు తర్వాత రేపు మాప మేము ఏమంటున్నాం అంటే ఎమ్మెల్యేలు కూడా మీకు ఎమ్మెల్యేలు ఉండలేరు ఇప్పటికే భద్రాచలంపై సీటుపై కన్నేసిన వాళ్ళు అదేవిధంగా సారపాక పినపాకపై అన్ని వాళ్ళు అసలాపేట మాదే అంటారు అన్ని స్థానాలు మాట్లాడుతున్నారు కాబట్టి మీకు కూడా నిరుద్యోగులు రాజకీయ నిరుద్యోగులు మారిపోయే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చెప్తున్నాం చెప్తే దానికి వెంకట్రావు గారు ఒప్పుకొని మొన్న కేసు వేయడానికి వచ్చింది అదేవిధంగా మిగిలిన ఎమ్మెల్యేతో మాట్లాడడం మా మంచి శీలకారులతో మాట్లాడడం ఆమె కూడా చాలా బాధపడింది నన్ను తిరిగే మరి ఎట్లా మరి మీరు అందరూ ఏం చేస్తున్నారు మీరు అందరం కూడా ఏకం కావాలి మళ్ళీ ఎన్ని విభేదాలు ఉన్నా సరే మనం అందరం కూడా మిక్కు మాట్లాడుకోవాలి మనకి జాతికి పట్టేటువంటి యొక్క పిశాచిని మనం ఫస్ట్ కాబట్టి మనం ఏం కావాలంటే మేము వాళ్ళ ప్రథమం ఫస్ట్ టైం ఇక్కడ రెస్మీ పెట్టాం రాబోయే రోజుల్లో రాష్ట్రం అంతా కూడా మేధావులు అందరం కూడా అన్ని సంఘాలు కలుపుకొని మేము అందరం ముందుకు పోతాం మీరు కనుక వచ్చే సెప్టెంబర్లో మీరు మేము పదివేల మందితో ర్యాలు చేస్తామని చెప్పేసి మీరు ఏదో ప్రకటిస్తున్నారు కానీ మేము చేస్తే మరో సదుర్ నగర్ అవుతుంది లేకపోతే మరో రామ్లీలో అవుతుంది ఆ రెండింటిని మించినటువంటి ప్రోగ్రామ్ డిసెంబర్ తొమ్మిది నాటికి ఖచ్చితంగా చేరుతాము మీరు మీరు మాట్లాడితే ఈ రాష్ట్రమే కాదు దేశంలో కూడా మీ యొక్క ట్రేడ్ ట్రాన్స్పోర్ట్ తండ భాగ మొత్తం కూడా మేము ప్రపంచాన్ని చూపెడతాం ఆ తర్వాత సమాజం నిర్ణయం తీసుకుంటుంది తెలియజేసుకుంటూ ముందుగా పాత్రికేయులు అదేవిధంగా యొక్క మేధావులు ప్రొఫెసర్లు ఎవరైతే ఈ సమాజంలో ఉన్నారో అన్ని కుల వృత్తులకు చెందినవారు అదేవిధంగా రాజకీయ నాయకులు పార్టీల అందరూ కూడా కావచ్చు రేవంత్ రెడ్డి గారు కావచ్చు అదేవిధంగా కేసీఆర్ కావచ్చు కేటీఆర్ కావచ్చు అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి అధ్యక్షులు కావచ్చు మేము అందరికీ ఒకటే అంటున్నాం అమాయక ఆదివాసులు కాపాడాల్సిన బాధ్యత ఈ యొక్క పాలకులది ఈ అమాయక ఆదివాసులు కానీ కాపాడకపోతే మాత్రం సమాజంలో ఉన్నటువంటి బహుజన దళిత మైనార్టీ వర్గాలే కాదు ఉన్నత వర్గాలు పొంగిలేడి శ్రీనివాసరెడ్డి గారిని ఈరోజు ఏ రకంగా అయితే దూషిస్తున్నారో రాబోయే రోజుల్లో తుమ్మల నాయక్రో గారు అట్లైతే దూషిస్తారు ఇంకోళ్ళు దూషిస్తారు కేసీఆర్ గారిని ఒకసారి రాముల నాయక్ సొక్కాబట్టి చెప్పుకున్న ఒక చరిత్ర కూడా అందరూ చూసిన మాము అంటే వాళ్ళు తెగిస్తే ఏమైనా చేస్తారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త మనం ఈ యొక్క సమాజాన్ని కాపాడుకోవాలి సమాజంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ రాజ్యాంగ హక్కుల ప్రకారం ముందుకు పోయి హక్కు చెందాలంటే మాత్రం ఈ ప్రమాదం నుంచి బయటపడాలని కోరుకుంటూ మాకు మధ్య లేదు కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం